గుర్తుపెట్టుకోండి, నన్ను ఇండియన్ టీం నుండి తీసేశారు. కానీ నేను నా కొడుకు యువరాజ్ని గర్ఫీల్డ్ సోబర్స్, వివియన్ రిచర్డ్స్ లాంటి లెజెండరీ క్రికెటర్గా తయారు చేస్తానని మాజీ క్రికెటర్ యోగరాజ్ సింగ్ చెప్పినప్పుడు యోగరాజ్ సింగ్కి పిచ్చి పట్టిందని అందరూ నవ్వుకున్నారు. అలాగే అతని మాటలని హేళన చేస్తూ అన్ని న్యూస్ పేపర్స్లో యోగరాజ్ సింగ్ గురించి ఇష్టమొచ్చినట్లు రాశారు. ఎందుకంటే అతను ఇండియా తరఫున ఆడిన మ్యాచ్ల రికార్డ్ అలాంటిది. యోగరాజ్ కపిల్ దేవ్, సునీల్ గవాస్కర్ లాంటి మంచి ప్లేయరే అయినా అతను ఇంటర్నేషనల్ క్రికెట్లో కేవలం ఒకే ఒక్క టెస్ట్, 6 వన్డే మ్యాచ్లు మాత్రమే ఆడాడు. ఆడిన మ్యాచ్ల్లో ఏమైనా స్కోర్ చేశాడా అంటే అది కూడా లేదు. అతని హైయెస్ట్ స్కోర్ 6 రన్స్ మాత్రమే. అందుకే అతని మాటల్ని అందరూ కామెడీగా తీసుకున్నారు. అయితే యోగరాజ్ మాత్రం తనని విమర్శిస్తూ రాసిన ప్రతి న్యూస్ పేపర్ ఆర్టికల్ని కట్ కలెక్ట్ చేసి తన కొడుక్కి 3 ఏళ్ల వయసున్నప్పుడే ఒక క్రికెటర్ బ్యాట్ కొనిచ్చాడు. కానీ యువరాజ్కి క్రికెట్ అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. అతనికి టెన్నిస్ ఆడడం అండ్ స్కేటింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. అయితే ఒక్కరోజు టెన్నిస్ ఆడుతూ ఆ గేమ్లో ఓడిపోయారని తన రాకెట్ని విరక్కొట్టగా ఇక మీద టెన్నిస్ ఆడకూడదని యోగరాజ్ యువరాజ్తో చెప్పాడు. ఇక ఆ రోజు నుండి యువరాజ్ వారంలో 6 రోజులు స్కేటింగ్ చేయడానికి వెళితే పక్కా ఆదివారం రోజు మాత్రమే క్రికెట్ ఆడేవాడు. అలా యువరాజ్ 11 ఏళ్ల వయసులోనే స్పీడ్ స్కేటింగ్ టోర్నమెంట్లో గోల్డ్ మెడల్ సాధించాడు. అయితే తన కొడుకు తన కోరుకున్న విధంగా క్రికెట్లో ఎదగకుండా పక్కదారి పడుతున్నాడని యోగరాజ్ యువరాజ్ సాధించిన గోల్డ్ మెడల్ లాక్కుని ఇక జీవితంలో నువ్వు స్కేటింగ్ చేయకూడదని కొట్టాడు. దాంతో చిన్న వయసులోనే యువరాజ్ సింగ్ మనసు ముక్కలైగా ఒక్కని ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్న అతని దగ్గరికి అతని తండ్రి వచ్చి గట్టిగా హత్తుకుని అతను కూడా ఏడ్చాడు. అలా తండ్రి బాధను అర్థం చేసుకున్న యువరాజ్ ఆ మరుసటి రోజు తన తండ్రి ముందుకొచ్చి నేను మీరు అనుకున్న విధంగానే క్రికెట్ ప్లేయర్ని అవుతాను నాన్న అని చెప్పాడు. ఆ మాటతో తను కన్న కల నిజం కాబోతుందని భావించిన యోగరాజ్ సింగ్ యువరాజ్కి క్రికెట్ కిట్ కొనిపించి అతన్ని పటియాలలోని యదవీంద్ర పబ్లిక్ స్కూల్లో జాయిన్ చేసి అక్కడే హాస్టల్లో ఉంచాడు. అక్కడే ఎందుకు జాయిన్ చేశాడంటే దాని పక్కనే మహారాణి క్లబ్ ఉంది. ఆ క్లబ్కి అప్పటి క్రికెటర్ నవజోత్ సింగ్ సిద్ధు ప్రాక్టీస్ కోసం వస్తాడు. అలా ఒక్కరోజు యువరాజ్ స్కూల్ అయిపోగానే యోగరాజ్ తన కొడుకుని సిద్ధుకి పరిచయం చేసి అతని ముందు యువరాజ్ని క్రికెట్ ఆడించాడు. అయితే యువరాజ్ బ్యాటింగ్ స్టైల్ చూసిన సిద్ధు నీ కొడుకు క్రికెట్కి పనికిరాడు అని యోగరాజ్కి చెప్పి వెళ్ళిపోయాడు. దాంతో యోగరాజ్ యువరాజ్ సింగ్ని హాస్టల్ నుండి ఇంటికి తీసుకెళ్లి తన ఇంటి వెనుక ఉన్న స్థలాన్ని క్రికెట్ పిచ్లా తయారు చేసి అక్కడ లైట్స్ కూడా పెట్టించి నీళ్ళల్లో తడిచిన టెన్నిస్ బాల్తో యువరాజ్కి ట్రైనింగ్ ఇచ్చాడు. అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి పేస్ బౌలింగ్ అకాడమీకి కూడా యువరాజ్ని తీసుకెళ్లి యువరాజ్ని హెల్మెట్ కూడా లేకుండా స్పీడ్ బౌన్సర్లు వేయించి బ్యాటింగ్ చేయించాడు. అలాగే యువరాజ్ చలికి ఉదయం నిద్రలేకపోతే అతని తండ్రి ఒక బకెట్ నిండా చల్లటి నీళ్లు తీసుకొచ్చి యువరాజ్ మీద పోసేవాడు. అలా తన తండ్రి దగ్గరే అంత దారుణమైన ట్రైనింగ్ తీసుకున్న యువరాజ్ ఒక్క మ్యాచ్లో సరిగ్గా ఆడలేక అవుట్ అయినప్పుడు అతని తండ్రి అక్కడి క్రికెట్ స్టంప్ ని కోపంగా విసిరేశాడు. దాంతో క్రికెట్ అంటూ నా కొడుకుని చంపేస్తావా అంటూ యువరాజ్ తల్లి తన భర్తతో గొడవ పడింది. ఇక ఆ తర్వాత మరో మ్యాచ్లో కూడా యువరాజ్ సరిగ్గా ఆడలేకపోతే ఇంట్లో అందరి ముందు వేడివేడి పాలు యువరాజ్ ముఖం మీద కొట్టి, నువ్వు నా రెప్యుటేషన్ పాడు చేయటానికి ఆడుతున్నావా, నువ్వే గనక నా కొడుకువి కాకపోయి ఉంటే నిన్ను కాల్చి చంపేసేవాడినంటూ గట్టిగా అరిచాడు. దాంతో మళ్ళీ యువరాజ్ తల్లి తన భర్తతో గొడవ పడగా ఆ రోజు తర్వాత యువరాజ్ చండీగఢ్, పటియాలా, అమృత్సర్, ఢిల్లీ అంటూ ఎన్నో చోట్ల క్రికెట్ ట్రైనింగ్కి వెళ్ళాడు. అలా ఆ తర్వాత జూనియర్ క్రికెట్లో మంచి రన్స్ చేసే 1996-97లో తన 15వ ఏట పంజాబ్ తరఫున రంజీ టీంకి సెలెక్ట్ అయ్యాడు. కానీ తన మొదటి మ్యాచ్లోని యువరాజ్ ఓపెనర్గా వచ్చి 0కే అవుట్ అయ్యి ఆ మ్యాచ్లో ఒక్క క్యాచ్ కూడా వదిలేశాడు. దాంతో ఆ మ్యాచ్ పట్ల యువరాజ్, యోగరాజ్ చాలా ఫీల్ అయ్యారు. ఇక ఆ తర్వాత యువరాజ్కి మళ్లీ 1999లో అంటే 2 ఏళ్ల తర్వాత పంజాబ్ తరఫున రంజీ ఆడే అవకాశం రాగా ఆ మ్యాచ్లో యువరాజ్ కేవలం 18 నుంచి 20 రన్స్ చేసి కొన్ని క్యాచ్లు బట్టి ఒక రన్అట్ కూడా చేశాడు. అలా అతని టాలెంట్ని గమనించిన పంజాబ్ టీం కెప్టెన్ విక్రమ్ రాథోడ్ యువరాజ్ని సపోర్ట్ చేశాడు. దాంతో నవంబర్ 1999లో హర్యానాతో జరిగిన మ్యాచ్లో యువరాజ్ తన మొట్టమొదటి సెంచరీ కొట్టగా మ్యాచ్ అయిపోయిన తర్వాత తన తండ్రి ఫోన్ చేసి ఈరోజు నేను సెంచరీ కొట్టాను నాన్న అని చెప్పాడు. దాంతో అతని తండ్రి డబుల్ సెంచరీ ఎందుకు కొట్టలేకపోయావని కోప్పడ్డాడు. కానీ 2 గంటల తర్వాత ఒక హోండా సిటీ కార్ని కొనుక్కొని వచ్చి యువరాజ్కి గిఫ్ట్గా ఇచ్చాడు. ఇక అదే సంవత్సరం యువరాజ్ బీహార్తో జరిగిన మ్యాచ్లో 358 రన్స్ చేసి 2000లో జరిగిన అండర్-19 వరల్డ్ కప్ టీంలో చోటు దక్కించుకున్నాడు. ఇక ఆ వరల్డ్ కప్లో యువరాజ్ అద్భుతంగా ఆడి ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా నిలిచాడు. దాంతో యువరాజ్ ఇండియన్ టీంకి కూడా సెలెక్ట్ అయ్యి అప్పట్లో చాలా స్ట్రాంగ్ టీంగా పేరున్న ఆస్ట్రేలియా మీద తన స్టైల్ ఆఫ్ బ్యాటింగ్తో విరుచుకుపడి డెబ్యూ మ్యాచ్లోనే 84 రన్స్ చేసి మ్యాన్ ఆఫ్ the match అవార్డుని కూడా అందుకున్నాడు. దాంతో టీమిండియా మిడిల్ ఆర్డర్లో తన ప్లేస్ని పదిలం చేసుకున్న యువీ 2005 నుంచి 2006 మధ్య జరిగిన ఇంగ్లాండ్, పాకిస్తాన్, సౌత్ ఆఫ్రికా 3 సిరీస్లలో మ్యాన్ ఆఫ్ the series అవార్డులని అందుకున్నాడు. ఆ తర్వాత 2007లో సౌత్ ఆఫ్రికాలో మొట్టమొదటి T20 world cup start అయింది. అందులో భాగంగా ఇండియాకి ఇంగ్లాండ్కి మధ్య ఒక మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్ గురించి, ఆ రోజు యువరాజ్ కొట్టిన షాట్స్ గురించి తలుచుకుంటేనే చాలా మంది గూస్ బంప్స్ వచ్చేస్తాయి. ఆ మ్యాచ్లో యువరాజ్ బ్యాటింగ్ చేస్తున్న టైంలో ఇంగ్లాండ్ ప్లేయర్ ఆండ్రూ ఫ్లింటాఫ్తో యువరాజ్కి గొడవ జరిగింది. అంతే, ఆ తర్వాత యువరాజ్కి బౌలింగ్ చేయడానికి వచ్చిన స్టూవర్ట్ బ్రాడ్ని యువీ 6 బాల్స్కి 6 సిక్స్లు కొట్టి ఒక అరుదైన రికార్డ్ని క్రియేట్ చేసి ఆ మ్యాచ్లో కేవలం 12 బాల్స్లోనే హాఫ్ సెంచరీ కొట్టి వరల్డ్ రికార్డ్ని క్రియేట్ చేశాడు. అలాగే ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో 30 బాల్స్కే 70 రన్స్ స్కోర్ చేసి ఇండియా T20 world cup గెలవడంలో కీ రోల్ ప్లే చేశాడు. దాంతో వరల్డ్ కప్ తర్వాత యువరాజ్కి వరల్డ్ వైడ్గా ఒక్క రేంజ్లో ఫ్యాన్స్ పెరిగారు.
అయితే ఆ తర్వాత కొన్ని సంవత్సరాల పాటు యువి వరుస గాయాల పాలవుతూ దోమల వల్ల రెండుసార్లు డెంగ్యూ రావడంతో ఎక్కువగా మ్యాచ్లు ఆడలేకపోయాడు. అలాగే ఆ తర్వాత అతని ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. అదెంతలా అంటే అతనికి క్యాన్సర్ వచ్చేంతలా. 2011లో సౌత్ ఆఫ్రికాతో ఆడుతున్న మ్యాచ్ రోజు యువరాజ్ తన బెడ్ పైనే రక్తపు వాంతు చేసుకున్నాడు. అయినా అతను గ్రౌండ్లోకి దిగి మ్యాచ్ ఆడాడు. ఆ మ్యాచ్లో యువరాజ్ పర్ఫార్మెన్స్ అంతగా బాగలేకపోవడం, అతను త్వరగా అలసిపోవడంతో ఫిజియో టీం యువరాజ్ని చెకప్కి రావాలని చెప్పింది. కానీ అతను ఆ తర్వాత చేయించుకుంటాను, ప్రస్తుతానికి బానే ఉన్నానని చెప్పాడు. ఎందుకంటే కొద్ది రోజుల్లోనే వన్డే వరల్డ్ కప్ మొదలవబోతుంది. అప్పటికే రెండుసార్లు India one day world cup ఓడిపోగా ఇదే తనకి చివరి వన్డే వరల్డ్ కప్ అని అర్థం చేసుకున్న యువరాజ్ తనకి ఆరోగ్యం బాలేదని తెలిస్తే ఆ వరల్డ్ కప్లో తను ఆడలేడు కాబట్టి తను బానే ఉన్నానని అబద్ధం చెప్పాడు. చిన్నప్పటి నుండి యువరాజ్ తన బంధువులు మరియు తెలిసిన వాళ్ళ నుండి ఒక విషయం బాగా విన్నాడు. అదేంటంటే 1983లో ఇండియా వరల్డ్ కప్ గెలిచినప్పుడు ఆ ట్రోఫీని కపిల్ దేవ్ పట్టుకున్నాడు. నిజానికి అక్కడ మీ నాన్న ఉండాల్సింది, మీ కుటుంబం కోసం అతను క్రికెట్లో ఉండలేకపోయాడు, అందుకే నిన్ను ఇలా తయారు చేస్తున్నాడు అని. ఆ మాటలు యువరాజ్ గుండెల్లో ఆనాటి నుండి ముద్రించుకుని పోయాయి. అందుకే తన క్యాన్సర్ అని తెలిసిన వరల్డ్ కప్ ఆడి అందులో ఇండియాని గెలిపించి తన తండ్రి స్థానంలో ట్రోఫీని పట్టుకోవాలని డిసైడ్ అయ్యాడు. అలాగే 2011లో జరిగిన వన్డే వరల్డ్ కప్లో మునుపటి కన్నా మరింత ఫామ్తో ఒకవైపు శరీరం సహకరించపోయినా మ్యాచ్ ఆడేటప్పుడు కళ్ళు తిరిగి పడిపోతున్నా గ్రౌండ్లో రక్తం కక్కుకున్న యువరాజ్ క్రికెట్ ఆడి వరుసగా మ్యాన్ ఆఫ్ the match అవార్డులని సాధించి ఆస్ట్రేలియా మీద ఒక సూపర్ సెంచరీతో ఇండియాని సెమీస్కి తీసుకెళ్లాడు. ఆ తర్వాత పాకిస్తాన్ని ఓడించి ఇండియా ఫైనల్స్కి వెళ్ళగా ఫైనల్ మ్యాచ్కి ముందు యువరాజ్ తన ఫిజియోలో మాట్లాడుతూ, రేపేం జరిగినా నేను ఆడలేక బాధపడినా గ్రౌండ్లోనే చనిపోయినా ఇండియా వరల్డ్ కప్ గెలవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పాడు. ఇక ఫైనల్ మ్యాచ్లో యువరాజ్ 24 రన్స్ చేసి 2 వికెట్లు తీగా ధోని కొట్టిన 6తో ఇండియా వరల్డ్ కప్ గెలిచింది. అలాగే Yuvraj man of the series అవార్డుని కూడా గెలుచుకొని ధోనీతో పాటు వరల్డ్ కప్ పట్టుకుని తన ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి యువరాజ్ సింగ్ తన తండ్రి కన్నా కలను నెరవేర్చాడు. ఆ తర్వాత కూడా హాస్పిటల్కి వెళ్లకుండా ఐపీఎల్ ఆడి దాని తర్వాత హాస్పిటల్కి వెళ్ళాడు. ఇక అప్పుడే అతనికి క్యాన్సర్ అండ్ డాక్టర్స్ కన్ఫర్మ్ చేశారు. అయినా కూడా యువరాజ్ ఒకవైపు ట్రీట్మెంట్ తీసుకుంటూనే మరోవైపు ఈ విషయం బయటికి చెప్పకుండా టెస్ట్ మ్యాచ్లు ఆడుతూ కొన్ని మ్యాచ్ల్లో మధ్యలో కుప్పకూలిపోయేవాడు. ఇక ఆ తర్వాత ప్లేయర్స్ అందరికీ చేసే డోపింగ్ టెస్ట్లో యువరాజ్ సింగ్ ఏదో డ్రగ్ వాడుతున్నట్టు బయటపడింది. అప్పుడే యువరాజ్కి సెమినోమా క్యాన్సర్ అని ప్రపంచానికి తెలిసిందే. దాంతో యువరాజ్ లండన్, అమెరికాల్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకొని ప్రాణమున్న శవంలా బతికి ఎట్టకేలకు దాన్ని జయించి ఏప్రిల్ 9, 2012న యువీ ఇండియాకు తిరిగి వచ్చాడు. ఆ తర్వాత కొంతకాలానికే క్రికెట్లో కూడా ఎంట్రీ ఇచ్చిన యువరాజ్ 1-2 మ్యాచ్లు తప్పితే మునపట్లా క్రికెట్ ఆడలేకపోయాడు. దాంతో అతనికి ఛాన్సులు రావడం ఆగిపోయాయి. ఈ విషయంగా యువరాజ్ తండ్రి యోగరాజ్ సింగ్ తన కొడుకు జీవితం నాశనం అవ్వడానికి కారణం ధోనీనే, వాడిని నేను ఎప్పటికీ క్షమించలేను, మరో 4-5 ఏళ్లు క్రికెట్ ఆడాల్సిన నా కొడుకు జీవితాన్ని వాడే నాశనం చేశాడని ఒక ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఇక యువరాజ్ 2019 జూన్ 10న ముంబైలో ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ తను అన్ని ఫార్మెట్స్కి రిటైర్మెంట్ ఇస్తున్నట్లు ప్రకటించాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీలో యువరాజ్ సింగ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.